అది.
మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు. ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారు. ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు, దాంతో మీ మారికి వాళ్ళు ఉండిపోతారు.
అందుకనే భయపడ అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి, ఆ పిల్లలకి మా కూతుర్లు ఇద్దరు పోయిన రోజు పోతారు, పోని రోజు పోరని పిల్లలు కూడా అందుకనే చదివించుకొని ఇది చేస్తున్నాయ్యా.
నా చదివించేది అంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న
500కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉండాలి కదా. నువ్వేంట్రా? 7th class వచ్చాయి మార్కులు?
80 మార్క్స్ 80 సార్.
8 80 ఎన్నిటికి? 100కి 80 వచ్చాయి. నీకంటే ఎక్కువ వరకు వచ్చింది?
నాకు ఇద్దరు వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాల.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను, ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి. మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే, మంచి చేయకూడదు కూడా, చేయకూడదు. ఎట్రామని చేస్తారా మీరు? చేస్తే 10 రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు ఉండాలి.
అమ్మ ఫ్యాన్ కావాలి. తాత ఫ్యాన్ కావాలి.
కూర్చోండి దాదా, కూర్చోమ్మా. ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసి నేను.
అయ్యా అది బతుకున్నంత కాలం
ఇల్లు కట్టించేస్తాను నేను చెప్పాను కదా,
బతుకున్నంత కాలం
కట్టేసేయాలి మన పార్టీ వరకైనా మనకి.
కట్టించాను సార్.
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు.
అది అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే
అస్సలు కూడా
వానాకాలం వచ్చింది.
చేద్దాం.
కనీసం దొడ్డి కూడా కట్టడానికి సుఖం లేదు.
ఇల్లు కడతారు. మీరు నేను చెప్పిన కూడా ఆలోచించండి. ఎట్లా అప్పు మొత్తం కట్టేసేపటికి
కట్టేసారు.
అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా? ఓకే, నేను మాట్లాడతాను ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలో అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
అది నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది నా స్వామి, అసలు బాగోట్లేదు.
ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల పోయి 2 నొప్పులు.
మీరు కూడా అమ్మా నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని, ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది, ఆ పనికి నువ్వు సహాయం చేసావు అనుకో, నువ్వు కూడా నేర్చుకోని కొద్దిగా, అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది, పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటా.
అది
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మాయి కూర్చొని అమ్ముకుంటారు.
ఆ బండి మీద కొద్దిగా చిన్నంగా కూర్చొని కూరగాయలు కూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, గైడ్ చేస్తాను.
అదే సార్.
ఓకేనా? Thank you.
Lokesh Babu ఉన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయాలి, మా పరిస్థితులు బాగోలేదు.
ఇల్లు అయిపోతుందిలేండి, ఇల్లు అయిపోతుందిలే. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటుంది.
షార్ట్
సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
కొద్ది
4,000 ఐదు పెట్టాలన్నా కూడా మా స్థాయి లేదు.
షార్ట్.
కానీ అవసరం లేమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను. భార్య భర్త పట్టుకోండి ఎట్లండి.
దగ్గర దగ్గర ఇలా చూడండి తమ్ముడు.